హాయ్ అండి, అందరికీ శుభోదయం అండి. చూడండి, 5 గంటలకు లేసాను ఇవాళ. ఇవాళ చాలా పని ఉందండి. బట్టలు ఉన్నాయి పిండేటివి. ఫస్ట్ అయితే బట్టలు అయితే నానబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ బట్టలు నానబెట్టుకొని తర్వాత పని అంతా చేసుకునేసరికి బట్టలు నానిపోతాయి కదా, అందుకనే బట్టలు అయితే నానబెట్టుకున్నాను. ఫస్ట్ బట్టలు నానబెట్టేసుకొని ఊడ్చి అంతా ఇదంతా చాలా ఉందండి ఊడ్చేది ఇక్కడ. మా ఆయనేమో బయట ఊడుస్తాడు. బయట కూడా చాలా ఉంది. ఎండాకాలం కదా, గాలికి ఆకు చాలా పడుతుంది, ఆకు మండలు అవన్నీ పడుతున్నాయి బయట. లోపల పని అయితే నేనే చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఊడ్చేసుకున్నాను, బాసన్లు కూడా తోమాను, గిన్నెలు గిన్నెలు రుద్దుకున్నానండి ఫస్ట్ అయితే. ఆడపిల్ల ఉన్న వాళ్ళకి మంచిగా ఆడపిల్ల కొంచెం సహాయం చేస్తుంది, ఇంట్లో పనికి ఆసరైతుంది. కానీ నాకు లేరు కదండి, ఒకటే బాబు కాబట్టి బాబు ఈ పని చేయలేడు కదా, ఏ పనైనా చేసుకోవాలి ఒక్కదాన్నే. మంచిగా భవానికి మంచిగా కూతురు ఉంది, మంచిగా పని చేసుకుంటుంది, చేస్తుంది, పని చేస్తుంది వాళ్ళ అమ్మకి. ఆడపిల్లలు ఉంటే మంచిగా పని చేస్తారు ఇంట్లో. కానీ ఎంత పని అంతా నేనే చేసుకోవాలి కదండి, ఆడపిల్ల లేదు కాబట్టి. బోళ్ళు అయితే రుద్దేసుకున్నాను, ఇదంతా ఊడ్చేసుకొని. చాలా ఉందండి ఫ్రెండ్స్ ఊడ్చుకునేది. మాకైతే రూమ్ అయితే చిన్నదే ఉంది కానీ ఊడ్చేది అయితే బాగుంది. ఊడునైతే ఊడ్చుకున్నాను. ఇగో చెట్లు బాగా ఉంటాయండి. చెట్లు ముందు మాకు చెట్లు మేమే పెట్టాము, వచ్చినాక చెట్లు చాలా పెట్టాము. ఆ చెట్లకు 2 రోజులకు ఒకసారి పొద్దున్న నీళ్ళు పడతాను. ఆయనే పట్టేటోడు ఎప్పుడన్నా కానీ ఇవాళ ఆయనకు పని ఉందనేసి నేనే పడుతున్నాను నీళ్ళు. చెట్లకి పైపెట్టి పడుతున్నానండి. ఇవన్నిటికి పట్టాలి చెట్లకు నీళ్ళు. ఇది ముందు ఉంటుందండి ఫ్రెండ్స్ మాకు. కల్లిమాకు చెట్టు, మందార చెట్టు, మల్లె చెట్టు ఇంకా పూస్తలేదు. పుదీనా అన్నీ ఉన్నాయండి.
ఇది కళ్యమాకు చెట్టు మంచిగా ఎగురు వస్తుంది. ఇప్పుడు ఆకు మొత్తం రాలిపోయి మంచిగా ఇప్పుడే ఎగురు వస్తుంది. ఇది ఇలా దొండ చెట్టు ఉందండి, నందివర్ధనం చెట్టును దొండ చెట్టు, దొండ చెట్టు, నిమ్మ చెట్టు, మందార చెట్టు అన్నీ కలిసి ఉన్నాయి. జాగలేక అన్నీ ఒకటే దిక్కు పెట్టేసరికి అది పెద్దగా అవుతా అంటే అన్నీ ఒకటే కాడ విరిగిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి షో చెట్లు. ఇవైతే ఆకు పెరుగుతూ ఉంటే కట్ చేస్తూ అంటే మంచిగా ఇట్లా రౌండ్గా వస్తూ ఉంటాయి. ఇవి కూడా ఫ్రెండ్స్ వానాకాలం అయితే మంచిగా పూసినాయి అవి గులాబీ చెట్లు. కొనుక్కొచ్చి పెట్టాము. అప్పుడు కొనుక్కొచ్చినప్పుడు బాగా పూసినాయి మంచిగా. ఇప్పుడు ఎండాకాలం కదా, ఆకు మొత్తం రాలేసి మళ్ళీ ఇప్పుడే ఎగురొస్తుంది అది. 2 గులాబీ చెట్లు, 2 పెద్ద మందార చెట్లు పెట్టాము. ఆకు మొత్తం అవి రాలి ఎగురొస్తాను ఇప్పుడే. ఆకులు అయితే కనబడట్లేదు, అవి వాటర్ పడుతుంటే ఎగురొస్తున్నాయి ఇప్పుడే. ఇదేమో నరపాల చెట్టు, నరపాల చెట్టు అంట దాన్ని ఏమంటారు, రణపాల చెట్టు అంటారు ఫ్రెండ్స్. ఇది ఒక్క మొక్క పెట్టినాం తీసుకొచ్చి, కానీ చాలా అయినాయి, 4-5 మొక్కలు అయినాయి అవి. ఒక్క మొక్క కొనుక్కొచ్చి పెట్టాము నరపాల చెట్టు అని. అది షుగర్ ఉన్న వాళ్ళకి ఒక ఆకు రోజు పొద్దున్నే తింటే తగ్గుతుందట అండి. అది దేనికైనా పనిచేస్తుందట. ఇదేమో టీలు వేసుకుంటారు, టీలు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. లెమన్ మన స్మెల్ వస్తుంది అది గోడ మీద ఫ్రెండ్స్. ఇవి గడ్డి గులాబీ చెట్లు, అవన్నీ వర్షాకాలం అయితే బాగా పూసినాయి. పింక్ కలర్, ఆరెంజ్ కలర్ పూస్తాయి ఇవి గడ్డి గులాబీ. కానీ ఇప్పుడు ఎన్ని ఎండిపోయినాయి, ఇప్పుడే అన్నీ ఎగురొస్తాయి అవి. అందుకని వాటర్ పడుతున్నాం, మళ్ళీ మళ్ళీ పూతకొస్తాయి. ఇక డబ్బాలలో పెట్టి గోడ మీద పెట్టామండి. ఇవి మా ఇంటి ముందండి. ఇవి ఇక్కడ దాకా పైపు అందదు, అందుకనే బకెట్లో పట్టుకొచ్చి జగ్గుతోని పోస్తున్నాను. ఒక్కరోజు పోయకుంటుంటే మొత్తం ఇట్లా వాడిపోతాయి చెట్లు. ఎండ బాగా కొడుతుంది కదా అండి. ఇట్లా మళ్ళీ ఈ చెట్లకి ఎదురుగానే వస్తుంది మాకు ఎండ, పొద్దున్నే వస్తుంది చెట్లకి. ఇట్లా మాకు కిటికీ తూర్పుకి ఎదురుగా ఉంటాయి చెట్లు ఇవి. అందుకే తొందర పొద్దున్నే 6:30కే ఎండ వస్తుంది. పొద్దంతా ఎండలనే ఉంటాయి చెట్లు. మొత్తం డస్ట్ పడ్డది, మొత్తం ఇట్లా దుబ్బ పడ్డది ఫ్రెండ్స్ వాటి మీద, ఆకుల మీద అంతా. అందుకనే వాటర్ చల్లుతున్నాను. వాటర్ చల్లితే దుమ్మంతా పోతుంది అనేసి వాటర్ చల్లుకున్నానండి.
ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, నిన్న ఒక ఆవిడ 2 బ్లౌజులు తీసుకొచ్చింది ఫ్రెండ్స్. అర్జెంట్ ఉన్నాయని ఎప్పటికీ మన దగ్గరనే కుట్టించుకుంటుంది ఒక ఆవిడ. ఎవరు కుట్టినా మంచిగా ఉంటలేవని చెప్పి, నువ్వు కుడితేనే బాగుంటాయి అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చింది. అంతలోపు ఆ పని అయితే అయిపోయింది ఫ్రెండ్స్. బట్టలు అయితే పిండుతున్నాను. ఆ పని అంతా చేసుకునేసరికి బట్టలు నానిపోయినాయి. బట్టలు అయితే పిండేసుకున్నాను ఫ్రెండ్స్. ఆవిడ నిన్న తీసుకొచ్చి డబ్బులు ఇచ్చి మరీ ఇచ్చి, నువ్వే కుట్టాలి బాగుంటాయి, రేపు కావాలి, రేపు సాయంత్రం వరకు అనేసి 3 బ్లౌజులు అయితే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. కట్ చేసుకుని అయితే కట్ చేసుకుంటున్నాను. ఇవాళ డ్యూటీ ఉంది కదా, ఈ పని అంతా చేసుకొని 2 బ్లౌజులు కట్ చేసుకొని వంట చేసుకొని డ్యూటీకి అయితే వెళ్దాం అనేసి బ్లౌజులు అయితే కట్ చేసుకున్నానండి. కుట్టనంటే అంటే అస్సలు వినట్లేదు. కుట్టు నువ్వే కుట్టు, నేను ఫంక్షన్కి వెళ్ళాలి, కుట్టండి మీరైతేనే బాగా కుడతారు అనేసి డబ్బులు తీసుకొచ్చి మరీ ఇచ్చింది. పాత ఇచ్చుండే, పాతవి ఉన్నాయి, ఇవి కొత్తవి, ఇవి కూడా ఇచ్చి కుట్టమని చెప్పి వెళ్ళింది ఫ్రెండ్స్. ఇక చేతులు డబ్బులు పెడితే కుట్టమని అనలేం కదా ఫ్రెండ్స్, అందుకే నేను తీసుకున్నాను. అందుకే పొద్దున లేచి ఈ పనులన్నీ చేసుకున్నాను ఫ్రెండ్స్. అందుకే ఈ వీడియో పెట్టాను, మీరు చూడ్డానికనే పెట్టానండి. కడియనైతే కట్ చేసుకుంటున్నాను. సాయంత్రం వచ్చినాక కుట్టేస్తాను. కట్ చేసుకున్నాక వంట చేయాలి కదా ఫ్రెండ్స్. ఈ పని అంతా అయిపోయినాక వంట చేసుకొని డ్యూటీకి వెళ్ళాలి మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, సంకల ఇట్లా బుగ్గలు వస్తాయి కదా, ఉబ్బు వస్తుంది కదా, ఉబ్బు రాకుండా ఉండడానికి ఈ సంకలో ఇంచు తీసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. తక్కువ తీసుకుంటే సంకల ఉబ్బు వస్తుంది. సంకల మనం ఇంచు తీసుకున్నాం అనుకోండి, లోతు అనేది ఇంచు తీసుకుంటే కరెక్ట్ వస్తుంది, బుగ్గ అనేది రాదు ఫ్రెండ్స్. బ్లౌజ్ అయితే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరి వంట చేసి డ్యూటీకి వెళ్ళాలి. బాయ్ అండి.